సామెతల గ్రంథం, సామెతలు ఇరవై నాలుగో అధ్యాయము ముప్పయో వచనము. సోమరి వాని చేను నేను దాటిరాగా, సోమరి వాని చేను నేను దాటిరాగా, తెలివి లేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దూలగుండ్లు దాన్ని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దానిని చూచి యోచన చేసుకొంటిని, దానిని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని తెచ్చుకొంటిని. ఓ సోమరి యొక్క పొలాన్ని నేను చూశాను, సోమరిపోతు యొక్క ద్రాక్ష తోటను నేను పరిశీలించాను. ఆ ద్రాక్ష తోటలో, ఆ పొలంలో ఏం బలిసి ఉన్నాయటండి? ఏం బలిసి ఉన్నాయట? తుప్పలు బలిసి ఉన్నాయి, దూలగొండ్లు దానిని కప్పివేస్తున్నాయి. అనగా సోమరి ఆ పొలాన్ని సరిగా సాగు చేయటం లేదు. ఫలితంగా ముళ్ళ తుప్పలు బలిసి ద్రాక్షాలను కప్పేసినాయి. కాబట్టి నేను బుద్ధి తెచ్చుకున్నా, కష్టపడితే తప్ప ద్రాక్షాలు రావు అనే సత్యాన్ని నేను తెలుసుకున్నా. ఇతడు నేర్చుకున్న పాఠము తన తప్పు చేసి కాదు, ఎదుటివాడు చేస్తున్న తప్పులను బట్టి తాను తప్పు చేయకుండా బహు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తున్నాడు. సహోదరి సహోదరులు, మీ అంతటా మీరు తప్పులు చేసి, ఆ తప్పులు చేసిన తర్వాత మనం అంటాం చూసారా, ఏమిటి చేతులు కాలిపోయిన తర్వాతట ఆకులు పట్టు ఆకులు పట్టుకుంటామంటే ఉపయోగం లేదు. పైకి రావాలే, ప్రయోజకులం కావాలి, పది మందికి మనం మోడల్గా జీవించాలి.